చేస్తా ఉన్నారు. ప్రజలందరి మన్ననలు పొంది మన పాఠశాలకు ఏది అవసరమో అది ఎప్పటికప్పుడు ఇస్తూ, మన పాఠశాల భవిష్యత్తు గురించి వారు ఆలోచిస్తూ, ఉపాధ్యాయుల గురించి, పిల్లల యొక్క భవిష్యత్తు గురించి నిరంతరము సేవ చేస్తున్నటువంటి ప్రజాప్రతినిధి మన డిప్యూటీ మేయర్ రెడ్డి శ్రీనివాస్ గారు. ఒకసారి చెప్పండి, మన డిప్యూటీ మేయర్ గారి పేరు చెప్పండి ఒకసారి. రెడ్డి శెట్టి శ్రీనివాస్ గారు. మళ్ళీ చెప్పండి, రెడ్డి శెట్టి శ్రీనివాస్ గారు అనండి. మన డిప్యూటీ మేయర్ గారు వారు మన పాఠశాలను దత్తత తీసుకుని అన్ని విషయాలలో సపోర్ట్ చేస్తున్నారు. నిశ్శబ్దంగా వినండి, వారిని మనం కోరలేం, నిశ్శబ్దంగా ఉండాలి.
ముఖ్యంగా ఈరోజు మనం ఈ ఉపాధ్యాయులందరినీ మీరందరూ అంటే మనం అందరం కలిసి సన్మానించుకోవాలి. ఎందుకంటే మనకు విద్యాబుద్ధులు నేర్పినందుకు కాబట్టి వాళ్ళను ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన మనకు ఉపరాష్ట్రపతిగా ఎన్నో సేవలు చేస్తున్న కార్యక్రమంలో ఆయన బర్త్డే సందర్భంగా ఆయనను సన్మానం చేయడానికి పోతే నాకు బర్త్డే రోజు నన్ను కాదు ఒక ఉపాధ్యాయులను గౌరవించుకున్నట్టయితే బాగుంటది అనేసి ఆ రోజు నుంచి కూడా మనం ఈ రోజు టీచర్స్ డే అనే ప్రోగ్రాన్ని ఆయన బర్త్డే సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని చేసుకుంటున్నాం. కాబట్టి మనకు విద్యాబుద్ధులు నేర్పిన ఈ ఉపాధ్యాయులందరినీ కూడా మనం అందరం ఇప్పుడు ఆ పక్క స్కూల్ వాళ్ళు వాళ్ళే చేస్తున్నట్టు నాకు ఫోన్ చేసి చెప్పారు. అంటే మీరు చేయలేరని కాదు, మనం చేయకున్నా కానీ వాళ్ళని ఒక ఈ రోజు ఒక భగవంతుని దృష్టిలో తల్లిదండ్రులు మనం ఒక శిల్పం లెక్క అంటే ఒక రాయి లెక్కిస్తే వీళ్ళు చెక్కి మనం శిల్పం లెక్క తయారు చేసి మనకు విద్యాబుద్ధులు నేర్పుతారు. కాబట్టి తల్లిదండ్రుల తర్వాత గురువే మనకు. కాబట్టి ఈ రోజు వాళ్ళని మనం పూజించుకున్నట్టయితే మనం ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ చెప్పే నేర్పే బుద్ధితోటే మనం ప్రయోజకులం అవుతాం. కాబట్టి ఈ రోజు మనం వాళ్ళని పూజించుకోవాలి. కాబట్టి సర్వేపల్లి రాధాకృష్ణ జన్మదినమైన ఈ రోజు టీచర్స్ డే సందర్భంగా వీళ్ళని మనం పూజించుకునే రోజు కాబట్టి ఈ రోజు వీళ్ళందరినీ కూడా చిన్న గిఫ్ట్ ఇచ్చి సత్కరించుకోవాలనేసి ప్రతి నేను ఒక 5-6 ఇయర్స్ నుంచి ఇక్కడ, ఎందుకంటే స్కూల్ తోటి నాకు అనుబంధం సన్మానం ఉంది, పాత టీచర్స్కి అయితే తెలుసు నాకు, అప్పటి నుంచి కూడా చేస్తూ వస్తున్నా. ఎందుకంటే నాకు కూడా నేను ఒక చిన్న నిజామాబాద్ డిస్ట్రిక్ట్ లో ఊర్లో చేసుకోకుండా ఈ ఊర్లో చేసుకున్నందుకు కూడా నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇలా సన్మానం చేసుకోవడానికి. కాబట్టి మీరు కూడా అందరూ కూడా ఈ రోజు తల్లిదండ్రుల తర్వాత మన గురువే కాబట్టి వీళ్ళని సన్మానించుకోవాలి, వాళ్ళు చెప్పినట్టుగా వినాలి. మనం రేపు ప్రయోజనం కావాలంటే వాళ్ళు చెప్పే మాటలు విన్నట్టయితేనే వాళ్ళు నేర్పే విద్యాబుద్ధులను నేర్పుకొని మనం అవుతాం. కాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో ఈ యొక్క ప్రోగ్రాం చేసి మీరు కూడా వీళ్ళని గర్వం ఈ రోజు పూజించుకోవాలి, వాళ్ళని గుర్తించుకోవాలి. కాబట్టి ఈ రోజు మీ అందరు కూడా టీచర్స్ డే తెలుపుతూ thank you మీ అందరూ.